Hi friends, welcome back to our channel. రక్షణ శాఖ అమ్ముల పొదిలో మరో సరికొత్త బ్రహ్మాస్త్రం చేరింది. బ్రహ్మోస్ను డిఆర్డీఓ మరింత పదును పెట్టింది. అత్యంత శక్తివంతంగా తీర్చిదిద్దింది. BrahMos super sonic cruise missile latest వెర్షన్ను విజయవంతంగా పరీక్షించింది. ఒడిశా తీరంలోని బాలాసోర్లో టెస్ట్ ఫైర్ను నిర్వహించింది. అత్యాధునిక సాంకేతికత పరిజ్ఞానంతో దీన్ని తీర్చిదిద్దారు డిఆర్డీఓ అధికారులు. ఈ ప్రయోగ పరీక్ష తర్వాత విజయవంతమైనట్లు రక్షణ శాఖ అధికారులు చెప్పారు. ఆ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ అధికారులకు శుభాకాంక్షలు తెలిపారు. పది రోజుల వ్యవధిలో బ్రహ్మోస్ క్షిపణి విజయవంతం చేయడం ఇది రెండోసారి. ఈ నెల పదకొండవ తేదీన ఆధునీకరించిన సూపర్ సోనిక్ బ్రహ్మోస్ క్షిపణి రక్షణ శాఖ అధికారులు ప్రయోగించారు. నౌకాదళానికి చెందిన స్టెల్త్ గైడెడ్ మిసైల్ డెస్ట్రాయర్ నుంచి విజయవంతంగా ప్రయోగించింది. ఇప్పుడు కొత్తగా అభివృద్ధి చేసిన ఈ బ్రహ్మోస్ క్షిపణికి అనేక ప్రత్యేకతలున్నాయి. సబ్మెరైన్లు, నౌకలు, విమానాలు లేదా భూ ఆధారిత ప్లాట్ఫారంల నుంచి దీన్ని ప్రయోగించడానికి వీలుంది. ఇండో రష్యన్ జాయింట్ వెంచర్గా ఏర్పాటైన బ్రహ్మోస్ ఏరోస్పేస్ దీన్ని అభివృద్ధి చేసింది. బ్రహ్మోస్ లేటెస్ట్ వర్షన్ క్షిపణి ధ్వని కంటే మూడు రెట్లు వేగంతో ప్రయోగించగలదు. సూపర్ సోనిక్ అనే పేరు పెట్టడానికి కారణం కూడా ఇదే. వంద శాతం ఖచ్చితత్వం, లక్ష్యాన్ని ఛేదించే శక్తి సామర్థ్యాలు దీనికి ఉన్నాయి. దీని రేంజ్ను కూడా పెంచుకోవడానికి వీలుంటుంది. రాడార్కు అందకుండా తన లక్ష్యాన్ని చేరుకునే సామర్థ్యం దీనికి ఉంది. ఈ సూపర్ సోనిక్ క్రూయిజ్ క్షిపణి గంటకు నాలుగు వేల మూడు వందల కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. లక్ష్యాన్ని ధ్వంసం చేస్తుంది. ఈ టెస్ట్ ఫైర్ విజయవంతం కావడం పట్ల రాజ్నాథ్ సింగ్, D R D O chairman doctor G Satish Reddy, ఇతర శాస్త్రవేత్తలను అభినందించారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.